యానాం మత్స్యకారులారా, చమురు సంస్థల ద్వారా రావాల్సిన నష్టపరిహారం ప్రభుత్వం ద్వారా మీ యొక్క ఖాతాలోకి వచ్చే వరకు నేను పోరాడుతూనే ఉంటా. ఇటీవల ముఖ్యమంత్రి వర్యులు రంగస్వామి ఉన్నతాధికారులను కలిసి మన యానాం మత్స్యకారుల సమస్యను తెలిపాను. అధైర్యపడవద్దని సందేశం తెలిపిన యానాం ఎమ్మెల్యే అశోక్ మరిన్ని విషయాలు ఆయన మాటల్లోనే విందాం.
యానం ప్రజలందరికీ కూడా నా నమస్కారం. గత నెల రోజుల నుంచి ఈ మత్స్యకారులు కాంపన్సేషన్ అమౌంట్లో అనేక ఆరోపణలు లేకపోతే అనేక అంశాలపై చర్చలు జరుగుతూ యువత కానీ, మత్స్యకారు గ్రామ పెద్దలు కానీ, గ్రామస్తులు కానీ అందరూ కూడా రకరకాల రాజకీయ పుటక మాటలు మాట్లాడుతూ వివిధ రకాలుగా చిత్రీకరిస్తూ ఉన్నారు. మత్స్యకారు ప్రజలందరికీ కూడా మేము ముందు చెప్పినట్టే నాలుగు రోజుల క్రితం ఫైల్ మన సెక్రటరీ గారికి పంపించడం జరిగింది. కోరీలు అన్నీ అయిపోయి సెక్రటరీ సీఎం గారి ఆమోదంతో సెక్రటరీ గారికి సీఎం గారు ఎట్టి పరిస్థితిలో నా మీద ఉన్న నమ్మకంతో ఇది పూర్తి చేయాలి అని చెప్పడంతో వెంటనే సెక్రటరీ గారు సంతకం అయిపోయి ఓఎన్జీసీకి ఈ కాంపన్సేషన్ అమౌంట్ ఎంతమందిని అయితే మనం పెట్టుకున్నామో అంతమందికి వచ్చే విధంగా ఫైల్ అయితే వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన అమౌంట్ కానీ మనకి సుమారు ఇరవై మూడు కోట్లు మన గవర్నమెంట్ అకౌంట్లో ఉన్నాయి. అది మినహాయించి మిగతా అమౌంట్ అంతా కూడా ప్రభుత్వం అకౌంట్ అంటే ఫిషర్మ్యాన్ సొసైటీ పాండిచేరికి బదిలీ అయిన వెంటనే ప్రజలందరికీ కూడా ఒక వారం నుంచి పదిహేను రోజుల లోపల ఈ అమౌంట్ ప్రతి ఒక్క మత్స్యకారుడు అకౌంట్లో కూడా క్రెడిట్ అవుతాయి. దానికి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇంకా ధర్నాలు లేకపోతే ర్యాలీలు చేయడం వల్ల ఏం నష్టం ఏం లేదు. ఎందుకు అంటే ప్రజలందరికీ కూడా చైతన్యం వచ్చింది. అందరూ కూడా ఏది తప్పు ఏది నిజం అని తెలుసుకునే ఊరు ఈరోజు యానం మారింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఏది ఏం చేసినా కూడా ఒక శాసనసభ్యంగా సభ్యుడిగా నేను మీ అందరికీ మాట చెప్పాలి ఏం జరుగుతుందో కాబట్టి తెలియజేస్తున్నాను. యువత కానీ, మత్స్యకారుల గ్రామస్తులు కానీ, పెద్దలు కానీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం, మీ అకౌంట్లో పడిన తర్వాత ఈ డీబీటీ ద్వారా ఎవ్వరికీ రూపాయి ఇవ్వకుండా మీ ఒక్కరే అనుభవించాలి అనేది నా కోరిక. దాన్ని ఒక్కటే నేను నా తరపు నుంచి కోరుకునేది. ఎవరు ఎక్కడ ఆలోచించకుండా పేద మత్స్యకార ప్రజలందరూ కూడా ఇది పూర్తిగా వాళ్ళ కుటుంబం కొరకు అనుభవించాలి, అంతే తప్ప ఎవ్వరికి ఇంకొక దానికో ఇంకో దానికో అని చెప్పి కొంతమంది పెద్దలు అప్పుడే సంచులు పట్టుకుని బయలుదేరడం అనో లేకపోతే పెద్దరికం చేసేదో ఊపుదామనో ప్రయత్నిస్తున్నారు. అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఏ ఇబ్బంది లేకుండా అతి త్వరలో త్వరలో అంటే పది నుంచి పదిహేను రోజులు టైం పడుతుంది. ఓఎన్జిసి ఈడీ రత్నేష్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. నాది నాకు లెటర్ రావడం జరిగింది. ఆ ఫైల్ అంతా కూడా రెడీ అవుతుంది. మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు మాకు గవర్నమెంట్ నుంచి లెటర్ వచ్చింది. ఒక పది పదిహేను రోజుల లోపల ప్రతి అమౌంట్ వాళ్ళందరికీ కూడా చేరుతుంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. ఈరోజు మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే రాజకీయాలకు అతీతంగా మత్స్యకారు యువత కానీ, ప్రజలు కానీ, గ్రామస్తులు కానీ అందరూ కూడా వాళ్ళ హక్కుల్ని వాళ్ళు తెచ్చుకోవడానికి కోరుకున్నవన్నీ కూడా వాళ్ళు ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళే అన్నీ కూడా చేసుకునే విధంగా వాళ్ళు ఎదరికెళ్ళడం ఎంతో అభినందనాయకం. దాన్ని యానం మత్స్యకార ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఒక శాసనసభ్యుడిగా, ఒక ముఖ్యమంత్రిగా, ఒక గవర్నమెంట్లో ఉన్న అందరూ కూడా దీనికి పూర్తి సహకారం ఉంది కాబట్టి ఎవరు కూడా దీన్ని ఆపడం లేదు. ఆపడం కూడా ఈరోజు యువత అందరూ కూడా చూశారు. ఆ రోజు ఎంతోమంది పేర్లు ఎక్కించడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఆ ఇబ్బందులన్నిటికీ కూడా రాత్రి పది పదకొండు గంటల వరకు కూడా ఎవరో కూడా తెలియదు నాకు, అలాంటి వ్యక్తులందరినీ కూడా పిలిచి పేర్లు ఎక్కించడం జరిగింది. కొంతమంది ఉద్యోగస్తుల పేర్లు ఉన్న పరిస్థితుల ప్రకారం ఒకరిపైన ఒకరు కంప్లైంట్లు పెట్టుకోవడం వల్ల చేయలేకపోయాం. అది కూడా వాళ్ళకి సెకండ్ లిస్టులో జరుగుతుందని హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దాన్ని కూడా అసెంబ్లీ సమావేశాల్లో కానీ లేకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ పూర్తిగా హామీ తీసుకుని రేపు పొద్దున్న ఇది అయిపోయిన తర్వాత అయినా ఈ లిస్ట్ మళ్ళీ ఇబ్బంది పడకుండా ఇది పేద ప్రజలందరికీ అందిన తర్వాత వాళ్ళు కూడా జీతాలు రావట్లేదు, వాళ్ళకి కూడా చెయ్యాలి, వాళ్ళు కూడా ఏ ఇబ్బంది పడుతున్నారో కూడా అన్నీ కూడా మనం చేసి చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి వాళ్ళకి కూడా హామీ నా తరపు నుంచి ఆ రోజు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా ఏ ఇబ్బందులు లేకుండా ఈ ర్యాలీలు లేకపోతే ఇవన్నీ కంటే వేచి చూసి మనం సాధించుకుందాం, మన శాసనసభ్యుడి మాటల వల్ల మేము నమ్మకం ఉంది అని అనుకుంటే మీరు చెయ్యొద్దని నేను అనట్లేదు. ఏ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్కి కానీ ఎవరికి కూడా శాంతియుతంగా మీ కార్యక్రమాన్ని ముగించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అతి త్వరలో అంటే పది నుంచి ఒక పదిహేను రోజులు ఒక రోజు అటు ఇటులో మీ అందరి డబ్బులు కూడా మీ అకౌంట్లో పడతాయని మీ శాసనసభ్యుడిగా తెలియజేసుకుంటున్నాను.